Double A double three news ఛానల్కి స్వాగతం. మరెన్నో అప్డేట్స్ కోసం మా double A double three news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
వినియోగదారులకు మెరుగైన సేవలు అందించడంతో పాటు వారికి చేరువయ్యేందుకు పంజాబ్ నేషనల్ బ్యాంకు కృషి చేస్తున్నట్లు Punjab National Bank Chief General Manager Sunil Kumar Goyal, General Manager Vandana తెలిపారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్లోని గాయత్రి గార్డెన్లో పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఆధ్వర్యంలో మెగా రీటైల్ అవుట్రీచ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని Punjab National Bank Secunderabad Hyderabad circle deputy general మేనేజర్లతో కలిసి ప్రారంభించారు. చీఫ్ జనరల్ మేనేజర్ సునీల్ కుమార్ గోయల్ మాట్లాడుతూ, రీటైల్ క్రెడిట్ వృద్ధి మరియు స్థిరమైన వ్యాపార అభివృద్ధి వైపు బ్యాంకు కొనసాగుతున్న ప్రయత్నాలు ప్రాముఖ్యతను ఆయన వివరించారు.
नमस्कार, अ, मैं सुजीत कुमार झा, पंजाब नेशनल बैंक उप महाप्रबंधक। अ, हम लोगों का एक पिछले एक डेढ़ वर्षों से ये प्रयास रहा है कि हम लोग कस्टमर को अपने यहाँ बुलाने के बजाय कस्टमर के सामने जाते हैं, आउटरीच प्रोग्राम करते हैं और उसी आउटरीच प्रोग्राम की श्रृंखला में आज हम लोगों ने, और ये प्राय हम लोग हर महीने करते हैं, आज हम लोगों ने पुनः एक बार प्रयास किया है कि हम कस्टमर के बीच पहुँचें और मेनली हमारा आज का जो आउटरीच प्रोग्राम है वो रिटेल लेंडिंग से रिलेटेड है, जहां housing loan, education loan, car loan, property loan etcetera हम लोगों बहुत ही अच्छे दर पे, बहुत ही कॉम्पिटिटिव ब्याज दर पे और बहुत आसान शर्तों पे हम अपने ग्राहकों को उपलब्ध कराते हैं। आज हमें बड़ी खुशी हो रही है कि यहाँ पे हैदराबाद के बड़े बड़े बिल्डर्स ने अपना स्टॉल लगाया है हमारे रिक्वेस्ट पे और अपनी इच्छा से भी, तो हम इनको भी एक साथ एक पार्टनरशिप के रूप में हम इनके साथ भी काम करेंगे और इनके जो भी ग्राहक इनके यहाँ बुकिंग कराएंगे उनको बहुत ही आसान शर्तों पे और उनके घर पे जाके उनसे डॉक्यूमेंट्स ले करके और उनका लोन सैंक्शन करेंगे जितनी जल्दी हो सके। और हम ग्राहकों से आपके चैनल के माध्यम से यह रिक्वेस्ट करते हैं कि आप पी एन बी पे जो भरोसा कायम रखे हैं इतने सालों से, उसको बनाए रखिए और हम बहुत ही उत्साह के साथ आपके साथ जुड़े रहेंगे और आगे काम करते रहेंगे। धन्यवाद।
నేటి బాలలే రేపటి పౌరులని, విద్యార్థులకు కనీస ప్రోత్సాహం ఉండాలన్న సంకల్పంతో ఎన్నో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని శ్రీ వాసవి మహిళా సంఘం అధ్యక్షులు తాటి ధనలక్ష్మి, Alliance Club International District two hundred past district governor Koteswararao అన్నారు. ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ హస్మంత్పేటలోని ప్రభుత్వ పాఠశాలలో శ్రీ వాసవి మహిళా సంఘం స్వర్ణోత్సవ వేడుకలను పురస్కరించుకొని బాలల దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ధనలక్ష్మి, కోటేశ్వరరావులు మాట్లాడుతూ, శ్రీ వాసవి మహిళా సంఘం యాభై వసంతాల సందర్భంగా బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని హస్మంత్పేట ప్రభుత్వ పాఠశాలకు బీరువా, ప్రింటర్, పోడియం, విద్యార్థులకు బట్టలు, బుక్కులను బాలానగర్ మండల విద్యాధికారి హరిచందర్రావు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు మల్లయ్యలతో కలిసి పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు.
ఎక్కడైతే మనము మీటింగ్ జరుగుతుందో అక్కడ ఎండాకాలంలో చాలా ఎండాకాలంలో ఇబ్బందికరంగా ఉందని పైన షెడ్ వేయించాము. తర్వాత స్పీకర్స్ వాళ్ళు ఏదైనా ప్రోగ్రామ్ చేయాలంటే స్పీకర్స్ లేవు అంటే వాళ్ళకి ఒక ఫిఫ్టీ థౌజండ్ పెట్టి అహూజా సౌండ్ సిస్టమ్స్ ఇప్పించాము. స్కూల్కి ఎటువంటి అవసరాలు ఉన్నా కానీ నాకు చేతైనంత వరకు నేను నిరంతరము దాతల సహకారంతో కంటిన్యూగా చేస్తున్నా. ఆల్మోస్ట్ ఒకసారి సికింద్రాబాద్ జేసీ ద్వారా రెండు వందల ఇరవై రెండు బెంచీలు ఐదు లక్షల రూపాయల వర్త్ బెంచీలు ఇప్పించాము. వాళ్ళతోనే ఒక పది బాత్రూమ్లు కన్స్ట్రక్షన్ చేయించాము. తర్వాత వాసవి క్లబ్ ఆఫ్ హైదరాబాద్ తరఫున ఈ స్కిల్ డెవలప్మెంట్ దానికి లక్ష ముప్పై వేల రూపాయలు పెట్టి షెడ్ వేపించడం జరిగింది. అలాగనే బాత్రూమ్స్ కొన్ని కట్టి మధ్యలో ఆగిపోయిన వాటిని వాసవి క్లబ్ ఆఫ్ హైదరాబాద్ తరఫున మళ్ళీ వేపించడం జరిగింది. తర్వాత ప్రైమరీ స్కూల్ వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ లేదంటే మా ఆఫీస్ కొలీగ్ సహాయ సహాయక సహకారాలతో అది మంచినీళ్ళది కూడా సెట్ చేయడం జరిగింది. స్కూల్కి ఎటువంటి రిక్వైర్మెంట్ ఉన్నా కానీ నిరంతరము నాకు చేతనంత వరకు నేను సహాయం చేస్తున్నాను. Thank you.
ఈ మా శ్రీ వాసవి మహిళా సంఘం అధ్యక్షురాలిని. మా శ్రీ వాసవి మహిళా సంఘం అ- ఆ, స్థాపించి యాభై సంవత్సరాలు అయింది. ఇది fiftieth year golden jubilee. So ఈ సందర్భంగా నేను చిల్డ్రన్స్ డే ఈ స్కూల్లో నేను ఈ స్కూల్ నన్ను ఇన్వైట్ చేశారు యాక్చువల్ మన అధ్యక్షురాలుగా. నాకు ఈ అవకాశం ఇచ్చిన మన శ్రీ కోటేశ్వర్ గారికి మరియు ఈ స్కూల్ ప్రిన్సిపాల్ మల్లయ్య గారికి వారికి ధన్యవాదాలు. అండ్ ఈ స్కూల్లో కూడా పిల్లలందరూ కూడా చాలా బాగా ఉంది. అందరు మెరిట్ స్టూడెంట్స్ కూడా ఇద్దరు వచ్చారు. మనకి ఈ సజెషన్ ఇచ్చింది మా శ్రీ అనంతుల పద్మ గారు, శ్రీమతి అనంతుల పద్మ గారు. ఈ స్కూల్లో కూడా అందరూ స్టూడెంట్స్ కానీ టీచర్స్ కానీ అందరు చాలా యాక్టివ్గా ఉన్నారు. మా ఈ సంఘం కూడా స్థాపించి యాభై సంవత్సరాలు కాబట్టి మా పాస్ ప్రెసిడెంట్లు అందరి ప్రోత్సాహంతో కూడా మేము మా సంఘం ఇంత ముందుకు జరిగింది. అలాగే ఈ స్కూల్ కూడా ఇంకా ముందుకు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ విజయం సాధించిన నేపథ్యంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆధ్వర్యంలో ఎర్రగడ్డ డివిజన్లో పనిచేసిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పికెట్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి చేరుకొని ఎమ్మెల్యే శ్రీ గణేష్ను ప్రత్యేకంగా అభినందించి ఆనందోత్సవాల మధ్య బాణాసంచా కాల్చుతూ మిఠాయిలు పంచి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ తను గెలిచిన పదహారు నెలల్లోనే కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని, మరి అదేవిధంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం కూడా ఎంతో అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు.
రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు మరొకసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఏదైతే బలపరిచిర్రో వారిని ఆశీర్వదించినందుకు జూబ్లీహిల్స్ ప్రజలకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ ఎలక్షన్లో కేటీఆర్ గారు ఎన్నో అబద్ధాలు మాట్లాడిండు, కానీ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నిజాలు చెప్పి వాళ్ళకి వివరించి వాళ్ళంతా అర్థం చేసుకొని రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారు వారు ఏదైతే క్యాండిడేట్ నవీన్ యాదవ్ టికెట్ ఇచ్చారో వారిని గెలిపించడం, ఈరోజు వాళ్ళు మూడు నెలల నుంచి అనేక అబద్ధాలు చెప్పుకుంటూ రాష్ట్రంలో ఏమేమి జరిగిందని చెప్పారు. కానీ ఇలా జనాలు వాళ్ళు చెప్పిన అన్ని అబద్ధాలు, ముఖ్యమంత్రి గారు చెప్పేది నిజాలు. రెండు సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి నడుస్తూ జరుగుతుంది. మూడు సంవత్సరాల్లో కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రాష్ట్రంలో మంచి జరిగే దానికి ఈరోజు వాళ్ళు ఆశీర్వదించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇకనైనా కేటీఆర్ గారు మారాలి, కేసీఆర్ కుటుంబం మారాలి. ఎందుకంటే కన్ఫ్యూజ్ చేయాలి లేకుంటే డైవర్ట్ చేయాలని ఏదైతే ఆలోచన ఉందో అది కరెక్ట్ కాదు. ఈరోజు మేము ఇచ్చిన రెండు వేల ఇరవై మూడులో ఏదైతే హామీలకు ఇచ్చామో అవన్నీ నెరవేరుస్తూ, అదే కాకుండా చదువుకున్న పిల్లల నుంచి తీసుకొని వృద్ధుల వారికి అనేక విధంగా ప్రభుత్వాన్ని ఉన్న డబ్బులతో పనిచేస్తున్నందుకు ఈరోజు రాష్ట్ర ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ధనిక రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఏ అవకాశం వచ్చినా ఆ అవకాశాన్ని అప్పులకు మార్చుకొని కేసీఆర్ గారు ఆర్థిక వ్యవస్థని విధ్వంసం చేస్తే గతంలో జీతాలు కూడా ఇవ్వకపోతుండే నెలకి గవర్నమెంట్ వారి ఎంప్లాయీస్ కూడా. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు జీతాలు టైంకి వచ్చి అన్ని విధాల మేలు జరుగుతున్న చూసి జనాలు అవకాశం ఇచ్చారు. రానున్న రోజుల్లో కూడా ఏ ఎలక్షన్లు అయినా కూడా కాంగ్రెస్ పార్టీనే గెలిపిస్తారు. మరీ ముఖ్యంగా ఈ ఎలక్షన్లో పనిచేసిన ప్రతి ఒక్కరికి మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి ప్రతాపన్న కావచ్చు, మధుకర్ అన్న కావచ్చు, సంతోష్ యాదవ్, నర్సింగ్ వాళ్ళందరూ చాలామంది వచ్చి రోజు ప్రచారం చేసి పార్టీకి సేవలు అందించినందుకు, సహకరించినందుకు వారికి, వారితో పాటు అంత రాష్ట్రంలో ఉన్న మంత్రులందరూ, చైర్మన్లు, చైర్పర్సన్లు అందరూ కూడా కష్టపడి ఈ యొక్క గెలుపు కాంగ్రెస్ పార్టీ సమిష్టికంగా పనిచేయడం, దాంతోపాటు ప్రజలు కూడా అధికారంలో ఉన్న పార్టీ, మంచిగా చేస్తున్న పార్టీ, ఈ పార్టీతోటే ఈ ప్రభుత్వంతో డెవలప్మెంట్ అవుతుందనేసి ఉద్దేశంతో వాళ్ళు అవకాశం ఇచ్చారు. ముఖ్యమంత్రి గారిని సహకరించడానికి వారు చేస్తున్న మంచి పనులని గుర్తి గుర్తింపుకే ఈ యొక్క విజయం. సొంత స్వయంగా మీకు తెలుసు ఏ విధంగా అయితే కంటోన్మెంట్ ఎలక్షన్లో కూడా అప్పుడు అంతకు ముందుకు బీఆర్ఎస్ క్యాండిడేట్ ఉండే, ఈరోజు కూడా అక్కడ బీఆర్ఎస్ఏ మూడు సార్లు గెలిచినా కూడా ఈరోజు కాంగ్రెస్ గెలిచిందంటే దానికి ముఖ్య కారణం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రోడ్ షోలో.
చిన్నారులను చాచా నెహ్రూ గులాబీ పువ్వులతో పోల్చేవారని, అందుకే ఎల్లప్పుడూ నెహ్రూ గులాబీ ధరించేవారని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ అన్నారు. శుక్రవారం బాలల దినోత్సవం సందర్భంగా బోయిన్పల్లి బాపూజీ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో, సంజీవయ్య నగర్ వీకర్ సెక్షన్ అంగన్వాడీ పాఠశాలలో బాలల దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జంపన ప్రతాప్ హాజరై కేక్ కట్ చేసి చిన్నారులకు మిఠాయిలు పంపిణీ చేశారు. అనంతరం బాపూజీ నగర్ ప్రభుత్వ పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో క్రీడా పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు, పరీక్షల్లో అధిక మార్కులు సాధించిన విద్యార్థులకు జంపన ప్రతాప్ బహుమతులను అందజేసి ప్రోత్సహించారు.